ప్రవక్త అనేవాడు ఈనాడు ఉన్నాడా? లేడు అని బైబిల్ గ్రంథం స్పష్టంగా తెలియజేస్తా ఉన్నది. ఆమోసు గ్రంథం 3వ అధ్యాయం 7వ వచనము. దేవుని ప్రజలైన ఇజ్రాయేలు వారు దేవుని పట్ల విధేయత భయభక్తులు కలిగి ఎలా జీవించాలో, ఎలా జీవించకూడదో దేవుడు తన సందేశాన్ని ప్రవక్తలకు తెలియజేసేవాడు ఆనాడు. ఆ సమాచారాన్ని ప్రజలకు హితోపదేశం చేసి సన్మార్గంలో నడిపించేవారే ప్రవక్తలు. ప్రవక్త చెప్పిన ప్రతి మాట వింటే ఆశీర్వదించబడేవారు, వినకుంటే తెగుళ్ళు వచ్చేటివి, వారికి దానికి తగిన ఫలితాలు, శాపం వచ్చేది. ఆనాడు దేవుడు నియమించుకున్న తన ఆలోచన ప్రవక్తలకు తెలియజేయకుండా ఏమీ దాచలేదు. ప్రతి దేవుడు తెలియజేయాల్సిన ప్రతి, అది కీడు కానీ మంచి కానీ, ప్రవక్తలకు తెలియజేసేవాడు, ప్రవక్త ప్రజలకు తెలియజేసేవాడు. ప్రవక్త అంటే దేవుని యొక్క సందేశహరుడు, దేవుని సమాచారాన్ని ప్రజలకు తెలియజేసేవాడే ప్రవక్త. ప్రియమైన దేవుని బిడ్డలారా, కానీ ఈనాడు ప్రవక్త అనేవాడు లేడు. ఉన్నాడు ప్రవక్త అనేవాడు భ్రష్టుడు, వాడు దొంగ బోధకుడు, వాడు అవివేకి, అంధకారంలో ఉన్న వ్యక్తి, దేవుని నుండి తొలగిపోయి పాపంతోనే జీవిస్తూ నరకానికి దారులు వేసుకుంటున్న వ్యక్తి, అజ్ఞాని వాడు. ఈనాడు ప్రవక్త అనేవాడు లేడు, రాడు కూడా. యేసు చెప్పిన మాటలు, అపోస్తలులు చెప్పిన మాటలు గ్రంథస్థం చేయబడ్డాయి. వాటిని విని ఆచరించు. అలా చేస్తే నిత్య జీవం.